ಹೈ ಗೈಸ್ ವೆಲ್ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಮೈ ಚಾನಲ್ ಇವತ್ತು ಪಾರ್ಟಿ ವೇರ್ಸ್ ಕುರ್ತಾ ಸೆಟ್ ತರಿಸಿದ್ದೆ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿ ಕೇಳ್ತಾ ಇದ್ದೀನಿ ಕುರ್ತಾ ಸೆಟ್ ತರಿಸಿ ಮೇಡಮ್ ಅಂತ ಪಾರ್ಟಿ ಪಾರ್ಟಿ ವೇರ್ಸ್ಗೆ ಹಾಗಾಗಿ ಕುರ್ತಾ ಸೆಟ್ ನೀವೇ ನೋಡ್ತಾ ಇರಬಹುದು ಈ ಕುರ್ತಾ ನನಗೆ ಜಸ್ಟ್ ತೌಸಂಡ್ ಫೈವ್ ಹಂಡ್ರೆಡ್ ರುಪೀಸ್ಗೆ ಸಿಕ್ಕಿದೆ ಮೀಶೋದಲ್ಲಿ ಅವೆಲೆಂಬಲ್ ಇದೆ ಈ ಪ್ರಾಡಕ್ಟ್ ಹಿಂಗೆ ಬೇಕಂತಂದ್ರೆ ನಾನು ಕಮೆಂಟ್ ಮಾಡಿ ನಿಮಗೆ ಪ್ರಾಡಕ್ಟ್ ಲಿಂಕ್ ಕಳಿಸ್ತೀನಿ ನೀವು ನೋಡ್ತಾ ಇರ್ಬಹುದು ಇದು ನೆಕ್ ಗೈಸ್ ನೆಕ್ ವರ್ಕ್ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ ಅಂಡ್ ಬೀಟ್ಸ್ ಕೂಡ ಹಾಕಿಲ್ಲ ಹಾಕಿದ್ದಾರೆ ಗೈಸ್ ಅಂಡ್ ಫ್ರೆಂಟ್ ಗೆ ಫ್ರೆಂಟಿಗೆ ಬಿಟ್ಸ್ ಹಾಕಿದ್ದಾರೆ ಹ್ಯಾಂಡಿಗೂ ಅಷ್ಟೇ ಬೀಟ್ಸ್ ಹಾಕಿದ್ದಾರೆ ಎಮ್ ಐಡಿ ವರ್ಕ್ ಕೂಡ ಇದೆ ಹ್ಯಾಂಡಿಗೂ ಕೂಡ ಈ ಕಡೆ ಲೆಫ್ಟ್ ಅಂಡ್ ಬಿಟ್ಸ್ ಮತ್ತೆ ಎಂಡಿ ವರ್ಕ್ ಮಾಡಿದ್ದಾರೆ ಅಂಡ್ ಇದು ಬಾಟಮ್ ಗೈಸ್ ಬಾಟಮ್ ಅಂತ ಅಸ್ಟಮ್ ಆಗಿದೆ ಈ ತರ ಪ್ಯಾಟರ್ನ್ ನೋಡೇ ಇರಲಿಲ್ಲ ತುಂಬಾ ಸ್ಮೂತ್ ಆಗಿದೆ ಬಟ್ಟೆ ಕೂಡ ಟೇಸ್ಟ್ ನೇ ತುಂಬಾ ಸ್ಮೂತ್ ಆಗಿದೆ ಸಮ್ಮರ್ ಅಂತ ಹೇಳ್ ಮಾಡಿಸಿದೆ ಅಂತ ಅನ್ಸುತ್ತೆ ಅಷ್ಟು ಸಾಫ್ಟ್ ಆಗಿದೆ ಅಂಡ್ ಲೈನಿಂಗ್ ಕೂಡ ಇದೆ ಈ ಕುರ್ತಾ ಸೆಟ್ ಅಲ್ಲಿ ಅಂಡ್ ಇದು ಲೇಸ್ ಕೂಡ ಗು ಅಷ್ಟೇ ಒಂಥರ ಡಿಸೈನ್ ಮಾಡಿದ್ದಾರೆ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿದೆ ನೋಡಿ ಎಷ್ಟು ಸ್ಮೂತ್ ಎಷ್ಟು ಸಾಫ್ಟ್ ಆಗಿದೆ ಅಂತ ಹೇಳಿ ಸೂಪರ್ ಆಗಿದೆ ಅಂಡ್ ಪ್ಯಾಂಟ್ ಕೂಡ ಅಷ್ಟೇ ತುಂಬಾ ಫ್ರೆಕ್ಸಿಬಲ್ ಆಗಿದೆ ಪ್ಯಾಂಟ್ ತುಂಬಾ ಸಿಂಪಲ್ ಆಗಿದೆ ಅಂಡ್ ವೀಲ್ ಇದು ದುಪ್ಪಟ್ಟ ದುಪ್ಪಟ್ಟ ವರ್ಕ್ ಮಾಡಿದ್ದಾರೆ ವೈಸ್ ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ ಪ್ರೈಸ್ ಏನೋ ಸಿಗುತ್ತೆ ಅಂತ ಹೇಳ್ಬೋದು ಮಿಶೋದಲ್ಲಿ ఇవార్ క్లింక్ లైక్ అంతరే కామెంట్ మరి గైస్ నంగేని కమెంట్ క్లిక్ కలుస్తదిని అండ్ ఇది నన్ కుర్తా సెట్ ఈ కుర్తా సెట్ నంగే జస్ట్ జస్ట్ 999 రూపాయిస్ కి సికిదే మిషనల్ అవైలబుల్ డే పార్టీ కుర్తాస్ కుర్తా సెట్ నంగే జస్ట్ 999 రూపాయిస్ కి మిషనల్ సిస్టర్ థేస్ తమ్నే అఫ్లబల్ ప్రైస్ అంతా అంచెతే పార్టీ వైస్ నాట్ తో అవబోదు లేనిని ఆ

కప్స్ కూడా హాకే ఫైస్ లైనింగ్ హాయి కప్స్ హాని ఫుల్ అంబ్రలా అంబ్రలా టాప్ అన్సత నర్కలి టాప్ అవ్వదు సో హి ఫుల్ కూడా వర్క్ ఇది అండ్ డౌన్ బిలో డౌన్ అని బంద్రెర ఎవర్క్ కూడా బీడ్స్ కూడా గ్రైస్ బీడ్స్ ఎక్స్ అనసే అంతే ఒక్కడ లైనింగ్ కూడా ಇಲ್ಲಿ ನೋಡ್ತಾ ಇರಬಹುದು ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿದೆ ಅಂತ ಗೈಸ ನಂಗ ಅದು ತುಂಬಾನೇ ತುಂಬಾನೇ ಇಷ್ಟ ಆಯ್ತು ಈ ಪ್ರಾಜೆಕ್ಟ್ ನೀವು ನೋಡಿ ಗೈಸ ಬಾಕ್ಸ್ ಡಿಸೈನ್ ಅಲ್ಲಿ ಹೋಗಿ ಎಲ್ಲ ಹಾಕಿದ್ದಾರೆ ಗೈಸ ಅಂಡ್ ಬಾಟಮ್ ಅಲ್ಲಿ ಕೂಡ ಡಿಸೈನ್ ವರ್ಕ್ ಮಾಡಿದ್ದಾರೆ ಎಂಬ್ರಿಂಗ್ ವರ್ಕ್ ಮಾಡಿದ್ದಾರೆ ನಿಮಗೆ ಇಷ್ಟ ಆದ್ರೆ ನನಗೆ ಲಿಂಕ್ ಅಂತ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ನಿಮಗೆ ಲಿಂಕ್ ನಾನು ಕಳಿಸ್ತೀನಿ ಅಂಡ್ ಇದು ಪ್ಯಾಂಟ್ ಪ್ಯಾಂಟ್ ಗೆ ಫಸ್ಟ್ ಎಂಬ್ರಿಂಗ್ ವರ್ಕ್ ಮಾಡಿದ್ದಾರೆ ಗೈಸ ಅವ್ರ ತರಬಹುದು ಎರಡ್ ಕನಿಗೂ ಬ್ರಿಡಿಂಗ್ ವರ್ಕ್ ಮಾಡಿದ್ದಾರೆ ಇದು ದುಪ್ಪಟ್ಟ ಗೈಸ್ ದುಪ್ಪಟ್ಟ ಅಷ್ಟು ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ ದುಪ್ಪಟ್ಟ ಕಾರ್ನರ್ ಅಲ್ಲಿ ಆ ಡಿಸೈನ್ ಇದೆ ಮದ್ ಮದ್ದೆಲ್ಲ ಅಷ್ಟು ಹೋವು ಹಾಕಿದ್ದಾರೆ ಗೈಸ್ డి సో అసలు మీ అవుతుంది ప్రైస్ కూడా డ్రాప్ అయిందన్నమాట సో ఇక్కడ మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న బ్యూటిఫుల్ హెవెవీ ప్లేర్తో ఉన్న అర్లీ సెట్ అంటా సెట్ రివ్యూ కావాలని చాలా డీమ్ అయితే యూట్యూబ్ కమ్యూనిటీ సో ఫైనల్గా అయితే ఆర్డర్ చేశాను ఎంత బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా ఉందంటారు ఈ రోజు ఎందుకు మిస్ చేసుకున్నాను అనిపించింది సో ఇది మనకి ఫాబిక్ అయితే ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ అయితే ఉందన్నమాట స్మాల్ నుంచి డబల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి అండ్ కార్ కూడా ప్యూర్ వైట్ కలర్ అయితే వస్తుంది మనకి ప్యూర్ వైట్ కలర్ దొరకడం అనేది చాలా రేర్ అంటే ఆఫ్ వైట్ అయితే అసలు కదండి ఇది కూడా కి పార్టీస్ అయితే అదిరిపోతుంది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మనకి టూ టూపీస్ కాన్సెప్ట్ అయితే వస్తుంది అనార్లి గౌన్ దుబాటు అయితే వస్తుందన్నమాట సో ఫస్ట్ వన్ పర్ల్ కర్లో ఉంది సో అది కూడా అనార్లి గౌన్ విధి దుబాటు అయితే వస్తుంది ఫస్ట్ వన్ గుడ్ సెట్ అయితే మీ దగ్గర ఉన్న పిల్ పేరండి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది సో దీనికి అయితే మీరు గోల్డ్ లెగ్గిన్ వేసుకోవచ్చు లేదు అనుకుంటే వైట్ కలర్ లెగ్ని కూడా పెయాప్ చేసుకోవచ్చు అండి చాలా బాగా సెట్ అవుతుంది సో ఇది చూసినట్టు ఎంత బ్యూటిఫుల్గా ఉందో రియల్ మిరర్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు ఈ డ్రెస్ మొత్తం కూడా సో ఇది మనకి అలకార్ మోడల్ అయితే వస్తుంది నెక్ దగ్గర చూసినా బీన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు హెవీగా వర్క్ అనేది ఉంటుంది అన్నమాట యోకాడ్ మొత్తం కూడా చికెన్ కారీ త్రెడ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు ఆ మిర్రస్ కూడా ఒరిజినల్ మిరల్స్ అండి స్టిచెస్ ఇచ్చారనమాట చాలా బ్యూటిఫుల్ గా ఉంది అండ్ క్వాలిటీ గా అవ్వాలిటీగా ఉన్నాయి ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ అయితే ఉంది కూడా త్రీ బాక్ అయితే ప్రొవైడ్ చేశారు పూర్యూ జార్జ్ ఫాబ్రిక్ అన్నమాట చాలా సాఫ్ట్ గా ఉంది హెండ్స్ కిడ్జెస్ కూడా మనకి వర్క్ అనేది ప్రొవైడ్ చేసారు ఎక్స్ట్రా మిరల్స్ కూడా ప్రొవైడ్ చేసారా అండి సో ఇక మనం అయితే స్టిక్ చేసుకోవచ్చు అన్నమాట సో ఫ్లేర్ గురించి చెప్పాలి లేదండి నియర్లీ ఎయిట్ మీటర్ ఉంటుందన్నమాట చాలా హెవీ గేర్ అయితే ప్రొవైడ్ చేశారు స్టిచింగ్ కూడా చాలా ప్రాపర్ గా ఉంది కప్స్ కూడా ప్రొవైడ్ చేశారు అన్నమాట ఇన్నర్ లైన్ కూడా చాలా క్వాలిటీకి అయితే ఉంది సో కొంచెం ట్రాన్స్పెరెంట్ అనిపిస్తుంది బట్ మీరు అయితే ఎంత పేర్ చేస్తారు కాబట్టి అంత ట్రాన్స్పెరెంట్ కనిపిస్తుంది అసలు బ్యాక్ కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కొంచెం డీప్ అయితే ప్రొవైడ్ చేశారు మొత్తం కూడా నిరల్ వర్క్ అనేది హైలెట్ చేశారు అన్నమాట ప్రొవైడ్ చేశారు ఒరిజినల్ మిరల్ అండి బ్యాక్ కూడా మనకి చికెన్ కారీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు చాలా బ్యూటిఫుల్ గా ఉంది అండ్ హెవీ ప్లేట్ అయితే వస్తుంది వావ్ అసలు దుపట్టా చూస్తున్నారు కదా నియర్లీ టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే ఉంటుందండి చాలా అయితే ప్రొవైడ్ చేశారు దుప్పట సో ఫోర్ సైడ్స్ మనకి రియల్ మిర్రర్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారా ప్యూర్ వైట్ కలర్ అనమాట అసలు మిస్ అవు కూడా జస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి ప్రైస్ గ్రాప్ అసలు మంచి వెంట వెంటనే ఆఫ్ స్టాక్ అయిపోతుంది సో ఇది కూడా రెంట్గా ఇస్టాలో చాలా ట్రెండింగ్ లో ఉంది మనకి మీషో కూడా న్యూగా లాన్ చేశారు విత్ బ్యూటిఫుల్ కార్ప్షన్స్ కూడా గా ఉన్నాయి నాకు రికెస్ అండి మన ఛానల్ అన్ని కూడా ట్రెండింగ్ కలర్ అయితే ఉంటాయి సో ట్రెడింగ్ స్టైల్ చేసిన సారీ స్పెసిల్ సారీస్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి రీసెంట్గా సాయి పల్ స్టార్ల్ చేసిన హక్కు బాబు డ్రెస్ చాలా ట్రెండింగ్ లో అవైలబుల్గా ఉంది జ్వరీ కూడా ఉన్నాయి అయితే చెక్ చేయండి మీకు డెఫినెట్గా యూస్ఫుల్ అవుతాయి ఇది కూడా నేను పర్పల్ కలర్ అయితే తీసుకున్నాను అసలు ఫాబిక్ చూస్తున్నా కదా ఎంత గా ఉందో సో ఇది కూడా మనకి చిన్న ఫాబ్రిక్ అనేది యూస్ చేశారు చాలా షైని అండ్ సాఫ్ట్ గా ఉంది కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ అయితే ఉన్నాయి బ్యూటిఫుల్ఫుఫుఫుఫలర్ ఆప్షన్స్ కూడా అవైలిగా ఉన్నాయి నిర్లీ సిక్స్ సెవెన్ కలర్స్ అయితే ఉన్నాయి ఇది అయితే వెంట వెంటనే ఆఫ్ స్టాక్ అయిపోతుంది నేను అయితే చాలా కంప్లీట్ ఇన్ కేస్ట్ ఆఫ్షాక్ ఈ మోడల్ స్వాల నుంచి కూడా అవైలబుల్గా ఉన్నాయి హ్యాండ్స్ అయితే మనకి త్రీ బాయితే ఆల్ ఓవర్ కూడా మనకి థెడ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేస్తారు ఫ్లో డిజైన్ సో ఇప్పుడు టూ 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 పీన్సెప్ట్ అయితే అనర్ గన్వి దుప్పట్ అనమాట చాలా ట్రెండింగ్ లో ఉంది అసలు మీ సౌ ఆఫర్ లో చాలా అయితే ఆర్డర్ చేసారంట సో రాట్లీ మీతో షేర్ చేస్తారు ఈ డెస్కి కూడా చాలా గేర్ అయితే ప్రొవైడ్ చేశారు అసలు ఫాబిక్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నమాట ఎంత సాఫ్ట్ గా ఉందంటే చాలా గా ఉంటుంది నాకు అయితే యూషెప్ అయితే ప్రొవైడ్ చేశారని డోరీస్ కూడా వస్తుంది డ్రెస్ ఆల్ ఓవర్ కూడా ఇలాగే థెడ్ వక్ అయితే ప్రొవైడ్ చేశారు సింపుల్ పార్టీ వేర్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది సో దీని కాస్ట్ కోసం నాకు నేను ఆర్డర్ చేసినప్పుడు ఎట్ ట్వంటీ రూపీస్ అయితే పడింది ప్రజెంట్ మనకి సేల్ ఉంది కాబట్టి సెవెన్ సిక్స్టీ రూపీస్ అయితే అండి ప్రైస్ చాలా డ్రాప్ అయింది చూసారు కదా దుప్పట కూడా సేమ్ కలర్ అయితే వస్తుంది చాలా లెందీ అయితే ప్రొవైడ్ చేశారు అనమాట అసలు దుప్పట చూస్తున్నారు కదా హెవీగా వర్క్ అనేది ఉంటుంది థ్రెడ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు సో ఆ వర్క్ మొత్తం కూడా మనకి జిగ్జాక్ ప్యాటర్న్ అయితే వస్తుంది చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఫోర్ సైడ్స్ కూడా గోటపట్టి లేస్ అనేది ప్రొవైడ్ చేశారు టూ పాయింట్ ఫైవ్ లెంత్ అయితే వస్తుంది రీసెంట్ గానే మన ఛానల్ లో బిగ్ బాస్ లో విష్ణు ప్రియా చేసిన వెల్వెట్ ట్రాక్స్ కూడా రిలీజ్ చేశారని ఆ వీడియో కూడా పోస్ట్ చేశారనమాట సో అది కూడా ప్రైస్ డ్రాప్ అయింది అసలు మిస్ అవ్వదండి వీడియో నచ్చితే ప్లీజ్ డూ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ టైం లైక్ అండ్ కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్